Hello all, welcome to my channel. గోంగూర పచ్చడిని మనం రకరకాలుగా చేసుకోవచ్చండి. ఇలా ఒక్కసారి నేను చేసిన విధంగా ట్రై చేయండి. రోటి పచ్చడికి చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యిని వేసుకొని కలుపుకొని తింటుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ముందుగా ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ని వేసుకొని ఒక టీ స్పూన్ ధనియాల్ని వేసుకుంటున్నాను. ధనియాల్ని ఒక వన్ మినిట్ పాటు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మీడియం మంటగల పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఈ గోంగూర పచ్చడి కోసం మరీ మంటగా ఉన్న పచ్చిమిరపకాయలని వాడుకోకూడదు, మీడియంగా ఉంటే సరిపోతుంది. మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒకసారి మూతను తీసి చూద్దాము. పచ్చిమిర్చి బాగా మగ్గిపోయాయి. వీటిని ఒక ప్లేట్లో వేసుకొని చల్లారబెట్టుకుందాము. అదే కడాయిలోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా ఆయిల్ని వేసుకోవాలి. గోంగూరని క్లీన్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేసేసుకుందాము. ఒక టూ మినిట్స్ పాటు మగ్గనిస్తే సరిపోతుంది. గోంగూర త్వరగానే మగ్గిపోతుంది కదా. ఇలా మగ్గిన తరువాత స్టవ్ ఆఫ్ చేసుకొని గోంగూరను కూడా పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఈ గోంగూర పచ్చడిని నేను రోట్లో చేసుకుంటున్నానండి. నాకు రోలు అవైలబుల్గా ఉంది కాబట్టి ముందుగా రోల్ని క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మనం చల్లార్చుకున్న పచ్చిమిర్చిని వేసుకొని కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇక్కడ రుచి కోసమని నేను కల్లుప్పును వేసుకుంటున్నాను. ఎప్పుడైనా కానీ రోటి పచ్చళ్ళు అనేవి చేసుకునేటప్పుడు కల్లుప్పును వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పచ్చిమిర్చిని ఈ విధంగా కచ్చాపచ్చాగా నూరుకోవాలి, మరీ మెత్తగా అవసరం లేదండి. ఈ విధంగా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని తొక్కు తీసినవి వేసేసుకుంటున్నాను. వీటిని కూడా నూరుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం చల్లార్చి పక్కన పెట్టుకున్న గోంగూరను కూడా వేసుకొని బాగా నూరుకోవాలి. ఇలా ఒక్కసారి రోట్లో చేయండి, గోంగూర పచ్చడి అనేది చాలా బాగుంటుంది. మీకు తప్పకుండా నచ్చుతుంది. ఒక్కసారి ట్రై చేయండి. మనం నూరుకున్న పచ్చడి అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము పచ్చడిని అంతటిని. మీకు ఇష్టం ఉన్నట్లయితే ఈ పచ్చడిని పోపు కూడా వేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా అయినా కానీ తినొచ్చు. కానీ నేను ఇక్కడ పోపును వేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని పోపు దినుసులు వేసుకున్నాను. అలాగే ఎండుమిర్చి, ఇంగువను వేసుకొని ఫ్రై చేసుకున్నాను. తరువాత మనం నూరుకున్న గోంగూరని వేసుకుంటున్నాను. గోంగూరని ఒక రెండు నిమిషాల పాటు ఆయిల్లో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక గుప్పెడంత కొత్తిమీరను వేసుకుంటున్నాను. మీ దగ్గర కొత్తిమీర ఉన్నట్లయితే కంపల్సరీగా ఇంకాస్త ఎక్కువగా అయినా కానీ వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది గోంగూరలోకి కొత్తిమీర. అలాగే ఒక పావు టీ స్పూన్ వేసి ఒక నిమిషం పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ చేసుకుందాం. అంతేనండి, మన అద్భుతమైన గోంగూర రోటి పచ్చడి రెసిపీ రెడీ. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి సింప్లీ థాట్స్ బై అను ఛానల్ని మరిన్ని వంటల కోసం. Thank you for watching everybody.